దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేడవ వచనం. తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రులకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చనిపోవచ్చున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, చదవబడినటువంటి ఈ వాక్య భాగం మనం ఎన్నోసార్లు వినుంటాం. అయితే ఈరోజు దేవుడు ఈ వాక్యము ద్వారా మనతో ఏం మాట్లాడబోతూ ఉన్నాడు అంటే, ఈ తప్పిపోయినటువంటి కుమారుడు తన తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎటువంటి సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు? కనీసము గుప్పెడు మెతుకులకు కూడా ఆకలి తీర్చుకోవటానికి దొరకని పరిస్థితుల్లో తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇతని గురించి మనందరికీ తెలుసు. వెళ్ళేటప్పుడు అన్నీ ఉన్నాయి అతని దగ్గర, కానీ తండ్రికి దూరం అయిపోవటం ద్వారా, తండ్రి మాట వినకుండా, తండ్రికి లోబడకుండా, తనకున్న జ్ఞానం పైన, తనకున్న తెలివి పైన, తనకున్న చదువు పైన, తనకున్నటువంటి టాలెంట్ ఏవైతే ఉన్నాయో, టాలెంట్ ఏదైతే ఉందో దానిపైన ఆధారపడి, నీవు నాకు అవసరం లేదని, నేను నీకంటే ఉన్నతంగా, నీవు లేకపోయినా ఉన్నతమంగా ఉన్నతముగా బ్రతకగలనని తను ఆలోచించుకొని ఆ తండ్రికి దూరం అయిపోవటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకున్నవన్నీ పోగొట్టుకోవటం, మరి తర్వాత తినటానికి కనీసం ఆహారము కూడా లేని పరిస్థితుల్లో తను ఎంతో బాధపడుతూ ఎవరి దగ్గర కూలివాడిగా పనిచేస్తూ, ఆ వ్యక్తి కూడా అతనికి సరైనటువంటి భోజనం అందించలేని పరిస్థితుల్లో ఒక్కసారి తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏమని జ్ఞాపకం చేసుకున్నాడంటే, నా తండ్రి దగ్గర ఎంతోమంది కూలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ నా తండ్రి దగ్గర సమృద్ధిగా భోజనం ఉంది అని అంటూ, నేను ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను, సావటానికి సిద్ధంగా ఉన్నాను, ఇక నేను బ్రతకను. ఒకసారి ఆలోచించండి, నేను ఇక్కడ చచ్చిపోవటం కాదు, నేను ఇక చచ్చిపోకూడదు, ఇక్కడ తిరిగి నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి. నా తండ్రి దగ్గరికి వెళితే నాకు కనీసం భోజనం అన్నా దొరికిద్ది అని తను ఆలోచించటము ఎంతో మంచిది అయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా తండ్రి దగ్గరికి తిరిగి రావడం, తనకు ఆహారం మాత్రమే కాదు, తన తండ్రి తనకేమేమి చేయాలో అవన్నీ చేసి పోగొట్టుకున్నవన్నీ ఇచ్చి, నువ్వు నా కుమారుడివే, కూలివాడివి కాదన్నాడండి. ఈ రోజున ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే, ఎంతోమంది తండ్రి అనే దేవుని దగ్గరికి రాకుండా రోగంతోనే చచ్చిపోతున్నారు, అప్పుల్లోనే చచ్చిపోతున్నారు, కష్టాల్లోనే చచ్చిపోతున్నారు, ఇబ్బందుల్లోనే చచ్చిపోతున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి అంటే దేవుడు, తప్పిపోయిన కుమారుడు అంటే మానవులమైన మనం. నీవున్నటువంటి పరిస్థితుల్లో నువ్వు చచ్చిపోవటం అనేది దేవుని చిత్తము కాదు, దేవునికి ఇష్టము లేదు. ఆ కుమారుడు ఎలాగైతే తిరిగి తండ్రి దగ్గరికి వచ్చి తను పోగొట్టుకున్నవన్నీ తిరిగి సమకూర్చుకున్నాడో, అలాగే నీవు కూడా నీ ఉన్న స్థితిలో నుంచి లేచి నీ తండ్రి అయిన దేవుని దగ్గరికి రాగలిగితే నీ జీవితంలో పోగొట్టుకున్నవన్నీ నీకు సమకూర్చబడతాయి. నీ ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతావు. అదే అక్కడ రాయబడింది, నేను ఇక్కడ చచ్చిపోవచ్చున్నాను, నేను ఇక్కడ చచ్చిపోతానేమో అని అక్కడే ఆగకుండా తండ్రి యొద్దకు రావడం ద్వారా తనకు నూతనమైనటువంటి జీవితాన్ని తండ్రి అయిన దేవుడిచ్చాడు. ఈ రోజున నీవు నేను మనందరం కూడా ఏ విషయంలో దేవునికి దూరం అయిపోయి కష్టాల పాలయ్యావో, నష్టాల పాలయ్యావో, ఇబ్బందులతో ఉన్నావో, రోగముతో ఉన్నావో, నువ్వు అక్కడ ఉంటే ఖచ్చితంగా చచ్చిపోతావు. తిరిగి దేవుని దగ్గరికి రా. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నిన్ను సమాధానముతోనూ నెమ్మదితోనూ ఆరోగ్యముతోనూ ఐశ్వర్యముతోనూ సమాజములో నిన్ను ఒక ఉన్నతమైన స్థానానికి వెచ్చించగలుగుతాడని ఈ వాక్యాన్ని బట్టి తెలియజేస్తున్నాను. ఇప్పుడే ఇక సమయం లేదు, తిరిగి దేవుని దగ్గరికి రావాలని ప్రేమతో కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, ఈ రోజున మాకు ఇచ్చిన ఈ సందేశాన్ని బట్టి వందనాలు. నీ దగ్గరికి కానీ ఆ కుమారుడు తిరిగి రాకపోతే అక్కడే చనిపోయేవాడే. తన జీవితంలో ఇక ఎవరికి తన గురించి తెలిసేది కాదయ్యా. ఎప్పుడైతే నీ దగ్గరికి వచ్చాడో తన జీవితంలో ఉన్నతమైన స్థానానికి మీరు హెచ్చించారు. అటువంటి గొప్ప జీవితం ఎవరెవరైతే నాయన జీవించాలని ఆశపడుతున్నారో వారు మీ దగ్గరికి రావటానికి వారిని ప్రభు సిద్ధపరిచి నడిపించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.